హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ముగ్గుల్లో వేసుకునే పసుపు కుంకుమ. ఇవి రియల్ పసుపు కుంకుమ కాదండి, కలర్ పసుపు కుంకుమ. రియల్ పసుపు కుంకుమ వేస్తుంటే తొక్కేస్తున్నారే అని ఫీల్ అవుతాం కదా, ఇలా కలర్ది అయితే మనకు అంత అనిపించదు. చక్కగా రోజు యూస్ చేసుకోవచ్చు. నేను మంగళవారం, శుక్రవారం పండగ రోజుల్లో వేస్తాను పసుపు కుంకుమ ముగ్గులోకి. ఇలా తెచ్చుకుంటే మనకి డబ్బులు సేవ్ అవుతాయి, చక్కగా నిండుగా ఉంటాయి. నాకు అంతకుముందు ఎనిమిది నెలలు వచ్చినాయండి నాకు ఈ పసుపు కుంకుమ, రోజు వేయం కాబట్టి. ఈ పసుపు మట్టికి చక్కగా మనం వాడుకునే పసుపు లాగానే అనిపించింది, కుంకుమ మట్టికి కలర్గా అనిపించింది, కానీ పసుపు బాగుంది. మనం వేసేటప్పుడు కూడా చక్కగా నీట్గా బాగుంది పసుపు, ఎక్కువ కూడా వచ్చింది. ఇది కిలో కిలో ఇది వన్ ట్వంటీ పడిందండి మనకి. అసలు పసుపు కుంకుమ అయితే కాస్ట్ ఎక్కువగా ఉండిద్ది కదా. చక్కగా ఇలా తెచ్చుకొని మనం యూస్ చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది. మనకు కూడా వెతు ప్యాకెట్స్ కోసం వెతుక్కోవాల్సిన పని ఉండదు. ముగ్గులకి మాత్రమే యూస్ చేస్తాను, పూజకి మట్టుకి మంచిగా తెప్పించుకుంటాను. ఈ హోల్సేల్లో మనకి రంగోలీ కలర్స్ ఉంటాయి కదా, అక్కడ అమ్ముతారు. మీరు కూడా కావాలంటే తెచ్చుకోండి, అందుకే వీడియో చేశాను. ఎనిమిది నెలలు వచ్చినాయి అని చెప్పాను కదా, డైలీ వేసుకుంటే ఐదు నెలలు వస్తాయి. ఇది మట్టుకి తెలుస్తుంది ప్యూర్ కలర్ అని. నేను ముగ్గులు ఎక్కువ వేస్తానండి, షార్ట్స్లో కూడా పెడతా ఉంటాను చూడండి, ముగ్గులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. బియ్యం పిండి కూడా మధ్యలో వేసి చుట్టూ పసుపు కుంకుమ వేస్తాను. పువ్వులు కూడా ఏదన్నా వేస్ట్ మనకి పువ్వుల్లో రేకులు ఉంటాయి కదా, ఆ రేకులు కూడా పక్కన పెట్టేసేసి శుక్రవారం శుక్రవారం వేసుకుంటాను. ఇలా ఇవేమో పక్కన పెట్టేసుకొని ఇవి యూస్ చేసుకుంటాను చిన్న డబ్బాల్లో. నా చేతి నిండా ఉంటే మనకి వాడుకోవడానికి బాగుండిద్ది. బాయ్ అండి. ఇదిగోండి ఇలా ఇంటి ముందు వేసుకుంటాను. ఉంటాను, బాయ్.